హలో అందరికీ, మా టీవీలో ప్రసారం అవుతున్న సత్యభామ సీరియల్ గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ఈ సీరియల్ అయితే ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఈ సీరియల్ ముఖ్యంగా క్రిస్ ఇంకా సత్యభామల గురించే చూసేవాళ్ళు కూడా ఉన్నారు. అయితే వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఇంతకు ముందు అయితే ఒక సీరియల్ వచ్చిన సంగతి కూడా తెలిసిందే. ప్రస్తుతం సత్యభామ సీరియల్ అయితే టాప్ రేటింగ్తో దూసుకుపోతుందనే చెప్పవచ్చు. ఇలా కదా ఉండాలి సీరియల్ అంటే అన్నట్టుగా ఈ సీరియల్ అయితే దూసుకుపోతుందనే చెప్పవచ్చు. పిల్లల కానించి ముసలమ్మల వరకు ఈ సీరియల్కి అయితే చాలా అడిక్ట్ అయిపోయారనే చెప్పవచ్చు. టాప్ రేటింగ్లో దూసుకుపోతున్న సత్యభామ సీరియల్ అయితే త్వరలో ముగియబోతుంది అంటూ ప్రచారం అయితే జరుగుతుంది. ఈ సీరియల్లో క్రిష్ అయితే మాధవయ్య కొడుకు కాదని తెలిసిపోయింది. అలాగే సంజయ్ అయితే సొంత కొడుకని క్రిష్ని ఇంట్లోకెళ్ళి వెళ్ళగొట్టేయడం ఇవన్నీ మీ అందరూ చూసేసే ఉంటారు. అయితే ఈ సీరియల్ ఎండుకు వచ్చేసింది, ఇంకా ముగించేస్తున్నారు అంటూ పలు వార్తలు అయితే వస్తున్నాయి. అయితే చాలామంది ఈ సీరియల్ లాస్ట్ డే షూటింగ్ కూడా అయిపోయింది అనేసి ఇంకా పుకార్లు అయితే పెడుతున్నారు. ఈ వార్త అయితే నెట్టింట్లో ఇప్పుడు వైరల్గా మారిపోయింది. sathyabamaserial fans అయితే వద్దు డైరెక్టర్ సార్, సీరియల్ ఇప్పుడిప్పుడే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, ఇలాంటప్పుడు మీరు ఏం చేస్తా అంటారేంటి, మీకు ఏమైనా బుర్ర ఉందా అనేసి ఇంకా ప్రేక్షకులు అయితే కమెంట్ల రూపంలో వాళ్ళ భావాలను అయితే తెలియజేస్తున్నారు. సీరియల్ చాలా బాగున్నప్పుడు ఇలా మీరు ఎండ్ చేయడం కరెక్ట్ కాదు అనేసి నెటిజన్లు కూడా అంటున్నారు. బాలేని సీరియల్ ఏమో ల్యాగ్ చేసి ఇంకా సాగతీస్తూనే ఉంటారు. మంచి టాప్ రేటింగ్ వస్తున్న సీరియల్కి మీరు ఇలా ఎండ్ చేయడం ఏంటి అంటూ ఈ సీరియల్ డైరెక్టర్పై అయితే మండిపడుతున్నారనే చెప్పవచ్చు నెటిజన్లు. ఇంకొంతమంది ఈ సీరియల్ డైహార్డ్ ఫ్యాన్స్ అయితే సత్యభామ సీరియల్ లేకపోతే మేము బతకలేము అన్నట్టు ఏడ్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళ భావాలను అయితే కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు. ఒకసారి ఈ సీరియల్ ప్రోమో కింద కామెంట్స్ అయితే చూడండి, మీకే అర్థమైపోతుంది. అయితే ఇంకొంతమంది అయితే ముగించడమే బెటర్ డైరెక్టర్ సార్, ఎందుకంటే టాప్ రేటింగ్లో ఉన్నప్పుడు ముగించేస్తేనే వాళ్ళకి కూడా బ్యాడ్ నేమ్ రాదు. ఒకవేళ ల్యాగ్ చేస్తే మాత్రం వీళ్ళ క్యారెక్టర్ల మీద కూడా విసుగు వచ్చేసింది, వీళ్ళని తిట్టుకోవాల్సి వస్తుంది కదా అనేసి చాలామంది అయితే అంటున్నారు. మనం మీ అభిప్రాయం ఏంటో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసండి. అలాగే ఈ సీరియల్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కూడా ఒక లైక్ అయితే కొట్టేసండి. ఇలాంటి వీడియోస్ గురించి ఛానల్ని subscribe చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.